నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హిందీ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఇంట్లోనే అతని పైన కత్తితో వేరే వాళ్ళు దొంగ అయితే దాడి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అతన్ని పట్టుకోవడం జరిగింది. అలాగే అతన్ని అరెస్టు చేసే ముందు ఒక వ్యక్తిని కూడా అతనే అని చెప్పేసి అరెస్టు చేశారు. ఇప్పుడు ఆ యొక్క వ్యక్తి స్థానిక మీడియాతో మాట్లాడుతూ సైఫ్ అలీ ఖాన్ యొక్క ఘటనలో అరెస్టుతో నా యొక్క జీవితం నాశనం అయిపోయిందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేశాడు. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ పై దాడి కేసులో ముందుగా ఛత్తీస్గఢ్లో ఆకాష్ కనోజియా అనే అనుమానితుడిని పోలీసులు అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. తర్వాత అసలు నిందితుడు అతడు కాదని తెలియడంతో విడిచిపెట్టారు. అయితే ఈ యొక్క అరెస్టు తర్వాత తన యొక్క జీవితం నాశనమైపోయిందని చెప్పేసి ఆకాష్ ఆవేదన వ్యక్తం చేశాడు. ఉద్యోగాన్ని కోల్పోవడంతో పాటు పెళ్లి సంబంధం చెడిపోయిందని తెలిపాడు. తన యొక్క కుటుంబం కూడా అవమానాలు ఎదుర్కొంటుందని చెప్పి వాపోయాడు. ఇప్పుడు తనకు ఎవరు న్యాయం చేస్తారని చెప్పి అతనైతే కన్నీరు మున్నీరవుతూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు కూడా ఒకరిని అరెస్టు చేసే ముందు పూర్తిగా వివరాలు ధృవీకరణ చేయాలని చెప్పేసి నెటిజన్లు అయితే మండిపడుతూ ఉన్నారు. ఇప్పుడు అతని జీవితం నాశనం అయిపోయింది, అతని యొక్క జీవితాన్ని తిరిగి అతనికి తెచ్చిస్తారని చెప్పేసి మండిపడుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే చాలా రేర్ కేసుల్లో అయితే ఇలా జరుగుతూ ఉందని చెప్పేసి కొంతమంది తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే ఆకాష్ యొక్క జీవితం అయితే ప్రస్తుతం నాశనం అయిపోయింది. నా యొక్క జీవితం మళ్ళీ నాకు తిరిగి ఎవరిస్తారని చెప్పేసి అతనైతే ప్రశ్నిస్తూ ఉన్నాడు. మరి పోలీసులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.